ఏం చెప్పాలంటే అసలు మాటలు రావట్లేదు. ఏ పథకం అయినా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే పథకమే. సీఎం గారు జగన్ గారు పెట్టింది అన్ని అందరికీ యూజ్ అయ్యే పథకాలే పెట్టారు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ యూజ్ అయ్యే పథకాలే. అలాగే అందరూ చాలామంది లబ్ధి పొందుతున్నారు. అలాగే మేము కూడా లబ్ధి పొందాము. అలాగే మాకు హౌస్ కూడా వచ్చింది. మా ఆయన గారికి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆపరేషన్ కూడా చేయించాం. ఆ టైంలోని మాకు అసలు అమౌంట్ లేని పరిస్థితిలోని యాక్సిడెంట్ అయ్యింది మా ఆయన గారికి. సడన్గా ఆ టైంలోని ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఫ్రీగానే ఆపరేషన్ చేశారు. అలాగే వెళ్ళడానికి కూడా ఖర్చులు డబ్బులు ఇచ్చారు. ఆరోగ్యశ్రీ పథకం ఒకటే కాదు, ఇంకా అన్ని పథకాలు పెన్షన్కు కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, అలాగే రుణమాఫీ కానీ, అలాగే డ్వాక్రా సంఘంలో రుణమాఫీ పథకం కూడా మాకు వచ్చింది. ఇలాగా అనేక పథకాల్లో మేము లబ్ధి పొందాము. మా ఫ్యామిలీ అందరూ లబ్ధి పొందారు. అలాగే చిన్నపిల్లలకి అమ్మఒడి పథకం అది చాలా యూజ్ అవుతుంది వాళ్ళకి. విద్యా దీవెన అన్నీ, అంటే పెన్షన్ ముసలి వాళ్ళకైతే అప్పుడు చాలా పడిగాపులు కాసి ఉండేవారు పెన్షన్కి. ఇప్పుడు ఇంటి వద్దకే పెన్షన్ అమౌంట్ వస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొంతమంది వికలాంగులు అసలు వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా పడిగాపులు కాసి వెయిట్ చేసేవారు. మేము చూసేవాళ్ళం వార్డులోని. ఎందుకంటే ఒక సోషల్ వర్కర్గా మేము అనేక కార్యక్రమాలు చేసేవాళ్ళం. అలాగే ఎమ్మెల్యే గారు ప్ర ప్రజల వద్దకే ఎటువంటి సమస్య అయినా ప్రజాదర్బార్లు పెట్టి, డైలూరు ఎమ్మెల్యే పెట్టి నిరంతరం కష్టపడుతూ ప్రజల కష్టాలను ఏ కష్టం వచ్చినా ఇలాగ కష్టం అని చెప్పగానే ఒక ఐదు నిమిషాల్లోనే కష్టం అనేది క్లియర్ చేస్తారు. అలాంటి ఎమ్మెల్యే గారు మాకు ఎప్పుడూ ఉండాలి. ఇలాంటి పథకాలు అమలు చేసి ప్ర పేదవాళ్ళందరికీ ఒక సపోర్ట్గా ఒక అన్నలాగా ఉండే మాకు జగనన్న కూడా ఎప్పుడు సీఎంగానే కావాలని మేము కోరుకుంటున్నాం.
Please subscribe dot news.